తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం కడివేడు గ్రామంలో గూడూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పాశం సునీల్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా సునీల్ కుమార్ కు టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. సైకిల్ గుర్తుకి ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా సునీల్ కుమార్ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని తెలియజేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్పొరేషన్లను ఎత్తివేశారని, రేపు జరగబోయే ఎన్నికల్లో టీడీపీని గెలిపిస్తే కార్పొరేషన్లు పునరుద్ధరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెడ్డి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈరోజు స్వాగతం పలికినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము వచ్చేదానికి కారణం ఏంటంటే వచ్చే నెల పదమూడవ తేదీ అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి ఈ ఆంధ్ర రాష్ట్రంలో. మీరందరూ కూడా అసెంబ్లీ అంటే శాసనసభకి నేను నిలబడుతున్నాను. నేను అందరూ మీకు తెలిసే నా పేరేం పేరయ్యా? అది నేను నిలబడుతున్నాను. అట్లాగే పార్లమెంట్కి మన కమలం గుర్తు కొట్టేయాల, అది ఓకే, అందరూ వేయాలని చెప్పి అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఈ కడివేడు గ్రామంలో దాదాపు ఏడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు అభివృద్ధి చేశాం. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ చంద్రన్న బీమా ఏడు మంది చనిపోతే చంద్రన్న బీమా ఇచ్చాం. దాదాపు ఐదు వందల డెబ్బై ఆరు లెట్రిన్స్ కట్టించాం, బాత్రూమ్లు కట్టించాం. అలాగే నలభై ఏడు ఇల్లు హౌసింగ్ ఇల్లు మేము ఉన్నప్పుడు ఇచ్చాం. అలాగే నీరు చెట్టు కింద దాదాపు డెబ్బై ఏడు లక్షల రూపాయలకి నీరు చెట్టు కింద ఈ యొక్క చిన్న గ్రామంలోనే ఈరోజు పనిచేసామని చెప్పి మేము చెప్తున్నాం. ఈరోజు మీకు వచ్చిన డబల్ రోడ్డు అది కూడా తెలుగుదేశం పార్టీలో వేసింది అని చెప్పి మీకు గుర్తు చేస్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీకి ఒక అవకాశం ఇచ్చారు మీ అందరూ కూడా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.